Telangana రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా విధానం గురించి ఈ వీడియోలో పూర్తి స్థాయిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 3216 జూనియర్ కాలేజీలు ఉండగా 1602 ప్రభుత్వ కళాశాలలు, 1571 ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు ఈ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. మొత్తం 5639 మంది లెక్చరర్స్ ఈ విద్యా విధానంలో పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. పోస్ట్ సెకండరీ సంస్థ విద్యా విధానంగా దీన్ని భావిస్తాము. ఇది విశ్వవిద్యాలయం విద్యను అభ్యసించటం కోసం విద్యార్థులను సిద్ధం చేయుటకు ఉపయోగపడేటువంటి ఒక వ్యవస్థ. ఇందులో సైన్సు, హ్యుమానిటీస్, వాణిజ్యం వంటి సిలబస్ అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ తర్వాత జేఈ మెయిన్స్, బిట్శాట్, యూపీఎస్సి అనే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలు, ఎంసెట్, నీట్ అనేటువంటివి పరీక్షలు అనేటువంటివి నిర్వహిస్తున్నారు. వైద్య రంగానికి సంబంధించినటువంటి ప్రవేశ పరీక్షగా నీట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా విద్యార్థుల యొక్క శక్తి సామర్థ్యాలను పరీక్షించేటువంటి విద్యా విధానమే ఈ పోస్ట్ సెకండరీ విద్యా విధానం. ఇది వారి యొక్క కెరీర్ నిర్మించుకోవడం కోసం, వారి యొక్క జీవిత మార్గాన్ని ఎంచుకోవడం కోసం ఉపయోగపడేటువంటి మరి ముఖ్యమైనటువంటి విద్యా విధానము. ఇందులో ఈ విద్యా విధానంలో విద్యను ఎంకరేజ్ చేయడం కోసం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు బీసీలకు 5,000, ఎస్సీ ఎస్టీలకు 6,000 రూపాయలు, స్కాలర్షిప్ 2,500 రూపాయలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ వీడియోలో ప్రైవేట్ పాఠశాలల ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ అభిప్రాయం తెలుసుకుందాం.
ఉన్నారండి. కొల్లాపూర్ ప్రాంతంలో మట్టిలో మాణిక్యాలు ఉన్నారు. ఇటువంటి విద్యార్థులను మేము తయారు చేయడానికి సిద్ధంగా ప్రైవేట్ యాజమాన్యం కావచ్చు, ప్రైవేట్ లెక్చరర్స్ సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్లకు ఏమవుతుందంటే కొంత సత్తా కలిగినటువంటి విద్యార్థులను మభ్యపెట్టి ఆయా కార్పొరేట్ కాలేజీలు హైదరాబాద్ వైపు లేదంటే రకరకాల వ్యవస్థల వైపు పోయి చదువుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న విద్యార్థులను చాలా అంటే ప్రభుత్వ పాఠశాలల నుంచి వచ్చిన, కేవలం ప్రభుత్వ పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థుల చేత మా లెక్చరర్స్ కృషి చేయించేసి భారీ స్థాయిలో అంటే కార్పొరేట్ విద్యను తలదన్నే రీతిలో మరి ఇక్కడ రిజల్ట్స్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గమనించి ఇకనైనా ప్రభుత్వాలు గ్రామీణ విద్య వైపు దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. సకాలంలో మరి స్కాలర్షిప్స్ విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అంతేకాకుండా ప్రైవేట్ యాజమాన్యాలకు చిన్న చిన్న ప్రోత్సాహకాలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అది బిల్డింగ్ ట్యాక్స్ కావచ్చు, కరెంటు బిల్స్ కావచ్చు, ఇటువంటి వాటిలో చిన్న చిన్న ప్రోత్సాహాలు యాజమాన్యాలకు ఇస్తే, అదేవిధంగా లెక్చరర్స్ కూడా వారికి కూడా ఏదైనా పిహెచ్డీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసి పిహెచ్డీలు చేసి బీఈడీలు చేసిన వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారు. ఈ మేధావులందరూ కలిసి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించడం జరిగింది. అంటే కేవలం ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం చిన్న చిన్న అంటే కొద్ది మొత్తంలో శాలరీస్ని తీసుకొని మరి పని చేస్తూ కొల్లాపూర్ పట్టణాన్ని విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఎంతోమంది మేధావులు కలిసి ఇక్కడ కొల్లాపూర్లో ప్రైవేట్ విద్యా ప్రోత్సాహాన్ని అందించాలనే ఉద్దేశంతో కాలేజీలను స్థాపించడం జరిగింది. దానివల్ల విద్యా వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థ కంటే కొల్లాపూర్లో చక్కగా మరి రిజల్ట్స్ వస్తున్నాయి, మంచి ర్యాంక్స్ కొడుతున్నారు, మంచి మెడిసిన్, ఇంజనీరింగ్ అటువంటి వాటిల్లో అడ్మిషన్స్ పొందుతున్నారు. కానీ కాలక్రమేణా ఏమవుతుందంటే ప్రభుత్వాల నుంచి సహకారం అనేది కొరవడింది. దీనివల్ల సకాలంలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడము, స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల మరి సకాలంలో ఆయా యాజమాన్యాలు మరి లెక్చరర్స్కి జీతాలు ఇవ్వకపోవడం, ఆ జీతాలు కూడా అరకొరగా ఇవ్వడం వల్ల ఆ విద్యార్థులకు మరి లెక్చరర్స్ సకాలంలో సరైన విద్యను అందించలేక కొల్లాపూర్ పట్టణ ప్రాంతం అనేది విద్యా వ్యవస్థ కుంటుపడుతుందని, దాని నుంచి ఏమవుతుందంటే ఏదో కాంపిటీషన్కు మాత్రమే ప్రిపేర్ కావాల్సినటువంటి ఈ కోర్స్ అన్న భావన విద్యార్థుల్లో ఎక్కువగా ఉందండి. కాబట్టి ఇంటర్మీడియట్ విద్యను స్కూల్ ఎడ్యుకేషన్లో కలిపితే కంటిన్యూగా విద్యార్థులకు సబ్జెక్టు పూర్తి స్థాయిలో వస్తుందని నా అభిప్రాయం.
నా పేరు వచ్చేసి Kolla Venkatesh, subject physics lecturer, Shri Gayatri junior college కొల్లాపూర్లో work చేస్తున్నా. నా ఎక్స్పీరియన్స్ దాదాపు 10 ఇయర్స్ నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నా. అయితే ఇప్పుడున్న మా ప్రైవేట్ లెక్చరర్స్కి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే శాలరీస్ విషయానికి వస్తే మాకు తక్కువ శాలరీస్ ఉన్నాయి. గవర్నమెంట్ లెక్చరర్స్తో పాటు మాకు కూడా ఈక్వల్గా శాలరీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా గవర్నమెంట్ సప్లై సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ కానీ అకాడమిక్ బుక్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఆ మెటీరియల్కు స్టూడెంట్స్కు ఫ్రీగా ఇవ్వాలని చెప్పి మా లెక్చరర్స్ తరఫున ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఎందుకంటే అట్లా ఇవ్వడం వల్ల పిల్లలు ఇంకా సిలబస్ ఎక్కువ చదువుకొని మంచిగా మంచి మార్కులతో పిల్లలు సక్సెస్ అవుతారని చెప్పి మా ఒపీనియన్, ఆలోచన మాత్రమే. ఈ సిలబస్కి వచ్చేసరికి ఫిజిక్స్లో కామన్ సిలబస్ ఉంది. ఆ కామన్ సిలబస్ ఇప్పటికీ సరిపోతుంది. కాకపోతే ల్యాబ్కు, ల్యాబ్ మెటీరియల్స్కు కానీ, ల్యాబ్కి సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్స్ కానీ, ఇంకా కొన్ని ఆధునిక టెక్నాలజీకి సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్కు ఈ సమాజం సరిపోయేటట్టు ఇప్పుడు ప్రభుత్వం కూడా మాకు కొన్ని సప్లై చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సడన్గా 10th class నుంచి, ఫస్ట్ నుంచి 10th class వరకు తెలుగు మీడియం నుంచి వస్తున్నారు. మరి డైరెక్ట్ ఇక్కడ వచ్చి ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ మీడియం చదవాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. డైరెక్ట్ ఎగ్జామ్స్ ఉంటాయి, స్కిల్స్ కానీ వాళ్ళకు లెర్నింగ్ అంటే ఇంగ్లీష్ మాట్లాడడం కానీ కరెక్ట్గా రాదు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్తో నేర్పిస్తే ఇక్కడికి వచ్చే వరకు కూడా వాళ్ళు ఇంప్రూవ్ అవుతారని చెప్పి మేము గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కామన్ సిలబస్ తర్వాత ట్రైనింగ్ అంటే మాకు సమ్మర్ సంబంధించినటువంటి స్పాట్ అయిపోయిన తర్వాత ఇంగ్లీష్లో ఎలా బోధించాలి, ఇంగ్లీష్ యొక్క స్కిల్స్ ఎలా నేర్పాలి పిల్లలకు, సిలబస్ చెప్పే విధానం ఏంటి, ఐఐటి జేఈ ఫౌండేషన్లో గవర్నమెంట్ టీచర్లకు లెక్చరర్స్కు ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళతో పాటు మాకు కూడా ట్రైనింగ్ కల్పిస్తారని చెప్పి గవర్నమెంట్ను ఆశిస్తున్నాం. ఇంకొకటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కు సంబంధించి మాకు వాళ్ళకు పోలిస్తే లైఫ్ ఇన్సూరెన్స్ కార్డ్స్ ఉంటాయి, హెల్త్ కార్డ్స్ ఉంటాయి. మా ఫ్యామిలీకి సంబంధించినటువంటి హాస్పిటల్లో ఏమైనా ఇబ్బందులకు గురైతే కూడా మా ఫ్యామిలీని చూపించుకోవడం కోసం వాళ్ళకి ఎలా అయితే ఉన్నాయో మాకు కూడా గవర్నమెంట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సప్లై చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు చంద్రప్రకాష్. నేను కొల్లాపూర్ శ్రీ గాయత్రి జూనియర్ కళాశాలలో కెమిస్ట్రీ లెక్చరర్ వర్క్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మాకున్న డిమాండ్స్ ఏంటివి అంటే, మాకు గవర్నమెంట్ లెక్చరర్స్కు ఈక్వల్గా ఈక్వల్ శాలరీస్ కూడా ఇవ్వాలి, బేసిక్ శాలరీ ఉండాలి. అదేవిధంగా మాకు పిల్లల స్టడీ మెటీరియల్స్ అవైలబుల్గా ఉండాలి. దాంతోపాటు ల్యాబ్ ఫెసిలిటీస్ కొరకు గవర్నమెంట్ కొంత ఫండ్ సపోర్టింగ్ ఉంటే పిల్లలకు మేము ఇంకా మెటీరియల్ ల్యాబ్ బెటర్గా న్యాయం చేయగలుగుతాము. దాంతో మన సమ్మర్ ట్రైనింగ్, ఇప్పుడు గ్రామీణ స్టూడెంట్స్కు అంత అవగాహన ఉండదు, ఇంగ్లీష్ పైన అంత పట్టు ఉండదు, ఓకేనా? కాబట్టి వాళ్ళను గ్రోత్ చేశారు. ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో ఇంగ్లీష్ ఉన్న వాళ్ళకే బెటర్గా ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ ఉన్న వాళ్ళకి గ్రోత్ కావాలంటున్నారు. కాబట్టి పిల్లలు తెలుగు మీడియంలో అంతకన్నా బెటర్గా టాలెంట్ ఉన్నప్పటికీ వాళ్ళ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వాళ్ళు అంతగా రాణించలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళకు ఇంకా మనం స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ పైన కొంతవరకు పట్టు సంపాదిస్తే వాళ్ళను ఇంకా వాళ్ళకున్న టాలెంట్ తీసుకురావాల్సి వస్తుంది. దీనిపై గవర్నమెంట్ పిల్లలకు కానీ ఇప్పుడు గ్రామీణ లెక్చరర్స్ కానీ కొంతవరకు మనకు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వగలిగితే బెటర్గా ఉంటుంది. దానితో పాటు మనకు కామన్ సిలబస్, ఓకే, ఇప్పుడు కొందరికి స్టేట్ సిలబస్, సిబిఎస్ సిలబస్ వల్ల పిల్లలు చాలా లాస్ అవుతున్నారు. కాబట్టి అందరికీ కామన్ సిలబస్ పెట్టగలిగితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడున్న కొత్త ఎడ్యుకేషన్ 10+2 దానికన్నా ఇంటర్మీడియట్ స్టాండర్డ్, ఓకే, ఇప్పుడున్న సిస్టాన్ని కంటిన్యూ చేసి పిల్లల్లో స్టాండర్డ్ పెంచితే సరిపోతుంది అనేది నా ఒపీనియను. తర్వాత మనకు ఇంటర్మీడియట్ సిస్టమ్ ఇప్పుడు చెప్పింది మీడియం పర్పస్లో అంటే స్టూడెంట్స్ ట్రైనింగ్, ఓకే, ఇది మాకు కావాల్సింది.
చాలామంది లెక్చరర్స్ మరియు ప్రిన్సిపల్స్ ఇంటర్మీడియట్ విద్యా విధానం గురించి సూచనలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ వీడియోలో వారి ద్వారానే ఇంటర్మీడియట్ విద్యా విధానంలో లెక్చరర్స్ యొక్క సమస్యలు, ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి సమస్యలను పూర్తి స్థాయిలో వారి ద్వారానే వినడం అనేటువంటిది జరిగింది. అయితే ముఖ్యంగా ఈ వ్యవస్థ అనేటువంటిది స్కూల్ లెవెల్లో 10+2 విద్యా విధానంగా స్కూల్కు కలపడం అనేటువంటిది చాలా మంచిదిగా చాలామంది అభిప్రాయము చెప్పడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ఈ ఇంటర్మీడియట్ విద్యా విధానంలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ అని చెప్పేసి చాలా ప్రభుత్వం అనేటువంటి డబ్బులు ఖర్చు చేసి మరి ప్రైవేటు విద్యా సంస్థల యొక్క మేనేజ్మెంట్ జేబులోకి డబ్బులు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇందులో బడ్జెట్ అనేటువంటి వృధా కావడం, విద్యార్థులు నాణ్యమైనటువంటి విద్యను అభ్యసించడం లేకుండా ప్రభుత్వ ప్రైవేట్ అనేటువంటి వేరియేషన్ ఉండడం వల్ల సరైనటువంటి విద్యా విధానం ఈ స్థాయిలో కొనసాగట్లేదు. సరైనటువంటి విద్యా విధానం కొనసాగుట కొరకు ఖచ్చితంగా ఈ ఇంటర్మీడియట్ బోర్డును స్కూల్ ఎడ్యుకేషన్లో కలిపితే బాగుంటుంది అని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను. ఇంటర్మీడియట్ విద్యా విధానంలో లెక్చరర్స్ ముఖ్యంగా ప్రైవేటు విద్యా విధానంలో నష్టపోవడం అనేటువంటి జరుగుతుంది. వారికి ఎలాంటి బేసిక్ శాలరీస్ లేకుండా, ఇంక్రిమెంట్స్ లేకుండా శాలరీ అనేటువంటిది ఫిక్స్డ్గా వారు పనిచేసినన్ని కాలాలు పొందడం అనేటువంటి చాలా తక్కువ జీతభత్యాల చేత వాళ్ళు ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వారు తప్పకుండా ప్రభుత్వ అధ్యాపకులకు ఇచ్చేటువంటి జీతభత్యాలు మరి బేసిక్ను తమకు కూడా కావాలని చెప్పేసి ప్రధానంగా మరి ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేసేటువంటి లెక్చరర్స్ కోరడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఐఐటి, ఎంసెట్, నీట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కి ప్రభుత్వ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులను ప్రిపేర్ చేయడం కోసం సమ్మర్ క్యాంప్స్ అనేటువంటివి, స్పెషల్ క్లాసెస్ అనేటువంటివి నిర్వహించడానికి ప్రభుత్వం ప్రోత్సహించాలని, అదేవిధంగా ఉపాధ్యాయులను కూడా ఈ సిలబస్పై అవగాహన పెంచడం కోసం, వారిని లాంగ్వేజ్ స్కిల్స్ను పెంచడం కోసం వారిని తప్పకుండా సమ్మరు వేతనంతో కూడినటువంటి మరి ట్రైనింగ్ అనేటువంటిది ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈ వ్యవస్థ అనేటువంటిది ప్రభుత్వ ప్రైవేట్ అనేటువంటి వ్యవస్థ రెండు భిన్నంగా ఉన్నాయి. ప్రైవేటు వ్యవస్థ లోపల ఇంటర్మీడియట్ విద్యా విధానం కొంచెం మెరుగ్గా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో ఉండేటువంటి విద్యా విధానం అనేటువంటిది లోపభూయిష్టంగా ఉంది. ఈ వ్యవస్థ అనేటువంటిది కార్పొరేట్ సిస్టము, 10+ స్కూల్స్ వల్ల చాలా విచ్చలవిడిగా విద్యా విధానం అనేటువంటిది ఉంది. కాబట్టి 10+2 అనేటువంటి విద్యా విధానాన్ని మొత్తంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళను కూడా ఇంటర్మీడియట్ బోర్డుకు అనుసంధానం చేసి 10+2 సిస్టాన్ని స్కూల్ లెవెల్లో తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి చాలామంది చెప్పడం అనేటువంటి జరిగింది. మీడియం అనేటువంటిది ఒకే మీడియం ఉండాలి, స్టూడెంట్స్కి కామన్ సిలబస్, కామన్ ఒకే మీడియం లోపల విద్యాభ్యాసం అనేటువంటిది ఉండాలని చెప్పేసి సూచించడం అనేటువంటి జరిగింది. నేను పరిశీలించి పరిశోధించినటువంటి విధంగా విద్యా వ్యవస్థను ఒకసారి ఆలోచించినట్లయితే ఇందులో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ విద్యా వ్యవస్థ అనేటువంటిది లోపభూయిష్టంగా ఉంది. మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి విద్యా విధానం లేదు. మెరుగైన నాణ్యమైనటువంటి విద్యా విధానం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ డబ్బును పే చేసి కార్పొరేట్ కాలేజీ సిస్టమ్ అనేటువంటి విధానానికి పిల్లలను పంపి మరి విద్యను నేర్చుకోవడం, వాళ్ళ యొక్క జీవితాన్ని బాగు చేయడం కోసం ఆ వ్యవస్థను ఉపయోగించుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఒక కామన్ సిస్టమ్ లేకపోవడం వల్ల, కామన్ కాలేజెస్ అనేటువంటివి లేకపోవడం వల్ల అధికంగా ఫీజులు కట్టి విద్యార్థులను చదివించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇంటర్మీడియట్ విద్యా విధానం ఒక వ్యాపార సంస్థగా మారిపోయింది. కార్పొరేట్ కాలేజీలు జేబులు నింపుకోవడానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల నాణ్యత అనేటువంటిది లోపించి విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు చాలా సమస్యలను అనుభవిస్తున్నారు. ముఖ్యంగా ప్రైవేటు మేనేజ్మెంటు వాళ్ళ చేత ఆ కాలేజీలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు చాలా సమస్యలను భరిస్తున్నారు. ముఖ్యంగా శాలరీ విషయంలో అధిక పని ఒత్తిడి మరియు సెలవుల విషయం లోపల మరి చాలా సమస్యలను ఎదుర్కోవడం అనేటువంటిది ఈ వ్యవస్థలో ఉంది. కాబట్టి దీని ఒక వ్యాపార సంస్థగా మార్చకుండా ఈ వ్యవస్థను మొత్తం పూర్తిగా 10+2 సిస్టాన్ని తీసుకురావాలని చెప్పేసి చాలామంది యొక్క అభిప్రాయము. పిల్లలు తమ యొక్క జీవితాన్ని ఎంచుకోవడం కోసం తమ భవిష్యత్తుకు ఒక ఆరంభ సూచకంగా ఉండేటువంటి ఈ విద్యా విధానంలో భాగంగా వాళ్ళ యొక్క జీవితాన్ని మలుచుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల యొక్క జీవితానికి ముఖ్యమైనటువంటి ఘటం ఏంటంటే ఈ స్థాయి వ్యవస్థ.